రానున్న లోక్సభ ఎన్నికల నేపథ్యంలో సురక్షితమైన, స్వేచ్ఛ, శాంతియుత వాతావరణంలో ఎన్నికలను అందరం కలిసి నిర్వహిస్తాం అనే నినాదంతో హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి ఆదేశాల మేరకు సౌత్ ఈస్ట్ జోన్లోని సంతోష్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇన్స్పెక్టర్ ఎన్ సైదయ్య ఆధ్వర్యంలో స్టేషన్ సిబ్బందితో కలిసి సంతోష్ నగర్ నుంచి ఐఎస్ సదన్ వరకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు.
సిపి గారి ఉత్తర్వుల ప్రకారం ఈరోజు ఐఎస్ సదన్ పిఎస్ నుంచి సంతోష్ నగర్ పిఎస్ వరకు సిపి గారు మాకు అలాట్ చేసిన సిఐఎస్ఎఫ్ కంపెనీ ఫోర్సు మరియు మా లోకల్ ఫోర్స్తో కలిసి మేము ఈరోజు ఇంతకుముందు చెప్పిన ఏరియాలలో మార్చ్ పాస్ట్ చేసినాం. ఈ మార్చ్ పాస్ట్ ఉద్దేశం ఏమంటే, మేమున్నాం, కామన్ పబ్లిక్ అందరు కూడా రానున్న లోక్సభ ఎన్నికలలో వాళ్ళందరూ కూడా పాల్గొని ప్రశాంతంగా ఓటేసి మా యొక్క ఏమైనా సహాయ సహకారాలు ఉంటే తీసుకోవాలని అప్పీల్ చేస్తాం. Thank you.